అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. ఈరోజు మా ఇంట్లో పండగండి. ఈరోజు అందరికీ పండగ కాదు, మా ఇంట్లో మాత్రమే పండగ. నాకు నా పెద్ద కొడుకు పుట్టినరోజు అనమాట. ఎందుకు ఈరోజు పండగ అంటే కేవలం వాడు పుట్టాడనే కాదు, అంటే పిల్లాడు పుట్టినప్పుడు కాదు, వాడు ఏదో సాధించినప్పుడు మనం సెలబ్రేట్ చేసుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే నేను ఇంత మారాను, ఇన్ని చేంజెస్ నా లైఫ్లో జరిగినాయి, ఇంత నేచర్ కిడ్ లాగా అయిపోయాను. అంటే మొక్కలంటే చిన్నప్పటి నుంచి ఇష్టం ఉన్నా పూర్తిగా ఆవులు వచ్చింది కూడా వేదాంశ్ వల్లే. అట్లా ఎన్నో రకాల మార్పులు మా జీవితంలో జరిగింది కేవలం వీడి వల్ల. కాబట్టి పుట్టినరోజు వాడిదని కాదు, అది ఇంటి పండగలాగా జరుపుతానన్నమాట నేను. పుట్టినరోజులు నేను ఎప్పుడు అంటే సాంప్రదాయబద్ధంగానే పిల్లలు ముగ్గురి కూడా సాంప్రదాయబద్ధంగానే జరుపుతాను. కేకులు కట్ చేయడాలు ఇలాంటివి ఏమీ ఉండవు. కాకపోతే వేదాంశది మా అందరిలో మార్పుకి, మా జీవనశైలి మార్పుకి కూడా కారణం కాబట్టి వేదాంశ ఒకంత కొంచెం ఎక్కువగానే చేస్తానన్నమాట. మా ఇంట్లో ఏ పండగ అయినా ఎవరి పుట్టినరోజైనా ముందు తలంటు అభ్యంగన స్నానం చేపిస్తాను. నువ్వుల నూనెతో తల అంటే పూర్తిగా తల నుంచి కాలి గోటి వరకు కూడా మొత్తం నువ్వుల నూనెని చక్కగా మర్దన చేసి వాళ్ళకి కుంకుడుకాయలతో, మామూలుగా మా ఇంట్లో వాడేది కుంకుడుకాయలే, కాయలతో తలకు పోయటం. ఏ ఒక్కళ్ళదైనా సరే పిల్లల వరకు అయితే ముగ్గురికి చేస్తాను. ఈ మధ్య వేదాంశ ఏంటంటే వాళ్ళ పుట్టినరోజులకు నేను చేయించుకోను అని చెప్తున్నాడు. అలా మంచిది అని అంటే నువ్వుల నూనెతో స్నానం చేయించి నువ్వుల నూనెతో మర్దన చేసినప్పుడు మన శరీరానికి ఏంటంటే ఆ నూనెని పీల్చుకునే గుణం ఉంటుంది. ఎప్పుడైనా కొంచెం వాతకారకమైన రోగాలు కానీ చర్మ సమస్యలు కానీ నువ్వుల నూనె చాలా రకాల చర్మ సమస్యలను తగ్గించిద్ది నల్ల నువ్వుల నూనె. అందులోనూ మనది గానుగది కాబట్టి. అలాగే ఎముకలు కూడా చాలా పుష్టిగా తయారవుతాయి అన్నమాట నువ్వుల నూనెతో అభ్యంగన స్నానం చేయించడం వల్ల. ఎవరికైనా సరే పిల్లలు చంటి పిల్లలు ఉంటే తప్పకుండా ఎండాకాలం ఒక్కటి వదిలేసి చంటి పిల్లలకి 6 నెలల పిల్లలకైతే చక్కగా రోజు కూడా మర్దన చేసి ఒక 10 నిమిషాలు వాళ్ళ కాళ్ళు చేతులు లాగి ఎక్సర్సైజ్ లాగా చేయించి వాళ్ళకి ఎలాగూ పిల్లలకి అభ్యంగన స్నానమే చేపిస్తారు కాబట్టి చేపిస్తే చాలా మంచిది. పిల్లల బాడీ ఉక్కులాగా తయారైద్ది అనమాట. ఏదో పడగానే ఇరిగిపోవటాలు ఇలాంటివేమీ లేకుండా ఉంటాయి. అలా పెట్టించిన తర్వాత నూనె ఒంటికి పట్టించిన తరువాత కాసేపు వాళ్ళని ఎండలో తిప్పాలి. పిల్లలు బట్టలు లేకుండా ఉంటే కాపీరైట్ ఇష్యూస్ వస్తాయన్నమాట. అందుకని నేను అవంతా ఏం షూట్ చేయలేదు. మేబీ నాకు తెలిసి ఈలోపే వచ్చి కామెంట్ సెక్షన్ కూడా ఆగిపోవచ్చు. కాబట్టి మీరు విషెస్ అది చెప్పడానికి నాకు తెలిసి వీలుండదేమో అనుకుంటున్నా. పిల్లలకి అర్ధనగ్నంగా చూపిస్తే తప్పకుండా కాపీరైట్ ఇష్యూ వస్తుంది. కానీ కొంతమంది తల్లులు చూస్తారు, కొంచెం అన్నా మార్పు వస్తుంది ప్రాక్టికల్గా చూస్తే అని నేను చెప్పొచ్చు. కానీ ప్రాక్టికల్గా చూస్తే మార్పు వస్తుంది అని. మాలో మార్పుకి కారణం నిజం చెప్పాలంటే నా పెద్ద కొడుకు, అందుకని అనమాట. చక్కగా స్నానాలు చేసేసారు. ఇవాళ వాడికి ఇష్టం అనమాట. అంటే రోజు అయితే ఒక స్మూతీనో రాగి సంకటో ఇలా ఏదో పెడతాము. వాడికి ఇష్టమైంది ఏంటి అని అడిగితే మాకు ఎవరికైనా సరే ఈ దోశలు గారెలు ఇలాంటివి ఇష్టం. ఎందుకంటే రోజువారీగా మేము తినము కాబట్టి. కాబట్టి పిల్లల్ని స్కూల్కి పంపించేశాను. వేదిక తర్వాత వెళ్ళాడు కొంచెం లేట్గా. వేదాంశ అయితే ముందే వెళ్ళిపోయాడు. వర్ష ఇంకా రెడీ అయ్యే స్టేజ్లోనే ఉంది. నేను కొంచెం పెందలాడి దీపం పెట్టాలి కదా అని చెప్పేసి వేదాంశ పెట్టిన తర్వాత మళ్ళీ నేను దీపం కొండెక్కితే మళ్ళీ నేను దీపం పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ నుంచి నేను స్కూల్కి వెళ్ళిపోతాను. స్కూల్కి ఎందుకు వెళ్తానంటే ఆ రోజు తప్పకుండా స్కూల్కి పంపిస్తాను పిల్లల్ని. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అంటారు కదా, అది నా పిల్లలకి నేను నేర్పుతూ ఉంటాను. మీ అందరికీ తెలుసు నా పిల్లలు గవర్నమెంట్ పాఠశాలలో చదువుతున్నారని. చాలా వరకు వీళ్ళు గొప్పవాళ్ళు అవ్వాలంటే వాళ్ళ గురువుల ఆశీర్వచనం ఎప్పుడూ వాళ్ళపైన ఉండాలి, అది నేను నమ్ముతాను. మాస్టర్ వాళ్ళు ఏంటంటే మనకి లైట్ కలర్ షర్ట్ వేసుకున్న వాళ్ళు ప్రధాన ఉపాధ్యాయులు అనమాట. వేదాంశ్ వాళ్ళకి బ్లూ కలర్ షర్ట్ వేసుకున్న వాళ్ళు వేదాంశ్ వాళ్ళకి ఇంగ్లీష్ మాస్టర్ అనమాట. నేను కూడా మాస్టరు అని పిలుస్తాను, పిల్లలు సార్ అని పిలుస్తారు. వాళ్ళు అనటం, మీరు ఇలా చేపిస్తున్నారు అంటే కాళ్ళు పట్టిస్తున్నారు, ఇదంతా చేస్తున్నారు, ఇప్పుడు ఎవరండి చేస్తున్నారు అంటే నేను చెప్తున్నాను, అక్కడ ఉన్న పిల్లల ముందే చేపించాను నేను. ఎందుకంటే ఒక్కళ్ళల్లో అయినా మేము కూడా ఈ పని చెయ్యాలి అనే ఒక మార్పు వస్తుందండి. ఎప్పుడూ ఇది వాడు చిన్నప్పటి నుంచి వాడు ఏ స్కూల్కి వెళ్ళినా ఇది ఆనవాయితీగా మా ఇంట్లో వస్తుందన్నమాట. ఇది వేదాంశు 1, 2 తరగతులు చదివిన స్కూల్ అక్కడే ఉంటుంది. ఎలిమెంటరీ స్కూల్ అంటారనమాట దీన్ని.
కాబట్టి మాస్టర్ వాళ్ళ ఆశీర్వచనాలు కూడా తీయించుకోవాలి, ఇప్పించాలి అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చాను. ఇంక ఇక్కడ పిల్లలు కూడా చూస్తూ ఉంటారు కదా! అంటే నేను ఎక్కువ ఏం చేస్తూ ఉంటానంటే పండ్లు, స్వీట్ ఏదన్నా పిల్లలకి హెల్తీగా ఉండే స్వీట్ ఇప్పిస్తాను. ఈసారి వేదాంశు వాళ్ళ నాన్నగారిని ఒక కోరిక కోరాడు, నేను చాక్లెట్లు కూడా ఇస్తాను అని. సరే ఇంక వాడికి దాన్ని ఎందుకు కాదనాలి, నేనేంటంటే దాని వేస్ట్ ప్లాస్టిక్ కదా వద్దు అనేసి ఎక్కువ పర్సెంట్ స్వీటే ఇప్పిస్తాను. స్వీటు ఒక కాయ, సీజనల్ ఫ్రూట్ ఏది ఉంటే అది ఇప్పిస్తాను అనమాట. నా వంతుగా నేనైతే స్వీట్ తీసుకొచ్చాను. అంటే పిల్లలు ఎంతమంది తల్లులు సఫర్ అవుతూ ఉంటారో, కేక్స్ అవి తీసుకొచ్చి పిల్లలకి స్కూల్లో పెడుతూ ఉంటారు, మన దగ్గర డబ్బులు ఉన్నాయని చెప్పి. వాళ్ళకి దానివల్ల తల్లిదండ్రులు ఎంత సఫర్ అవుతారంటే వాళ్ళకి జలుబులు చేసి అది. ఇక్కడి నుంచి అక్కడ అయిపోయిన తర్వాత పిల్లల్ని తీసుకొని ఆ పక్కన ఉంది మా వర్కర్స్ పిల్లలు అనమాట, ఇద్దరు ఉంటూ ఉంటారు. పిల్లల్ని నా పిల్లలతో సమానంగా చూస్తాను. ఎట్టి పరిస్థితుల్లో నాతో ఉన్న వర్కర్స్ని కానీ వర్కర్స్ పిల్లల్ని కానీ నాతో ఈక్వల్గా కారులోనే ఎక్కడికైనా సరే వస్తారు, వెళ్తారు. పిల్లలకి ఎటువంటి భేదాభిప్రాయం తెలియకూడదు. వేదాంశ గురువు గారు అనమాట చిన్నప్పటి నుంచి. ఇది బొప్పూడి ఆంజనేయ స్వామి గుడి. నాకు తెలిసిన వాళ్ళందరూ ఇక్కడ గుర్తుపట్టే ఉండుంటారు, అంటే మా ఏరియా దగ్గర వాళ్ళందరూ. ఎప్పుడు వాళ్ళకి ఆశీర్వచనాలు ఇప్పిస్తూ ఉంటాం. మా ఇంట్లో ఏ చిన్న శుభకార్యమైనా స్వామివారి దగ్గరికి వస్తాం మేము. ఇంకా రోజువారీ పద్ధతుల్లో అంటే నాకు రావడం కుదరకపోయినా మా వారు తప్పకుండా వస్తారనమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే మేము ఈ అయ్యప్ప మాలధారణ ఉన్నప్పుడు వస్తుంది వేదాంశ పుట్టినరోజు. ఒకరోజు స్వాములకి మా వంతుగా మేము అన్నప్రసాదాన్ని వేదాంశ పుట్టినరోజు సమర్పించుకుంటాం. మాకు అలాంటి అవకాశం ఇచ్చినందుకు ఎప్పుడు దేవుడికి నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉంటాను. మాకు అలాంటి అవకాశం ఆ గుడి తరపున కల్పిస్తున్నందుకు. ఆ రోజున మా కోసం అట్టే పెడతారనమాట. ఆ రోజు ఇట్లా సార్ వాళ్ళది వాళ్ళ బాబు పుట్టినరోజు అని అలాంటి అవకాశం, చిన్న అవకాశం మాకు కల్పించి దానిలో భాగస్థులం అయ్యేందుకు మాకు అవకాశం కల్పిస్తారు. వేదాంశ పుట్టినరోజుకి మాత్రం ఇది ఆనవాయితీగా వస్తుంది. వేదాంశ వల్ల నాయనమ్మ గారు, తాతయ్య గారు, మా అత్తయ్య గారు, మామయ్య గారు, మా కుటుంబం అంతా వచ్చారనమాట. ఈసారి అనుకోకుండా మా అన్నయ్య వాళ్ళు, మా చెల్లెలు అందరూ ఉన్నారు ఇక్కడే. ఉండేటప్పటికి మేము అందరం ఇంకేంటంటే ఒక గెట్ టుగెదర్ లాగా కూడా ఉంటుంది కదా, అందరూ వచ్చేయండి అని నేను చెప్పాను.
మా బాబాయి పిన్ని అనమాట. నాన్న తరపు బాబాయ్ పిన్ని అంటే అమ్మ తరపు కూడా ఉంటారు కదా, అలా కాకుండా నాన్న తరపు అత్తయ్య గారు అందరూ కనిపిస్తారు. అత్తయ్య గారు వాళ్ళ అమ్మగారు కూడా ఉన్నారు కానీ ఆ రోజు కుదరక రాలేదు. అలాగే ఇక్కడ మా మరిది గారంటే మా వారికి ఇద్దరు తమ్ముళ్ళు అనమాట. మొదటి తమ్ముడు కూడా మిస్ అయ్యారు, మా తోడుకోడలు బాబు కూడా మిస్ అయ్యారు. ఇంకా అందరూ వచ్చేసారు. వాళ్ళు చెన్నైలో ఉంటారు. మీకు ఇంతకు ముందు కూడా నేను వీడియోస్లో చెప్పాను కదా, చెన్నైలో ఉంటారు. వాళ్ళకి రావడం కుదరలేదనమాట. ఇంకా అందరూ మీకు ఈ వీడియోస్లో కనిపిస్తారు. వేదాంశ్ ఏమో వాళ్ళ బావ కోసం ఎదురు చూస్తున్నాడు. నేనేమో పొద్దున ఎప్పుడో నిద్ర లేచాను. నిద్ర లేచి ఇక పనులు, తలనొప్పి వచ్చేసింది అనమాట. కొంతసేపు పడుకున్నాను నేను, అంటే నిద్రపోలేదు కానీ అలా రెస్ట్ తీసుకుంటున్నాను. ఇంకా అమ్మ వాళ్ళు కూడా వచ్చేసారంటే లెగిసి ఎదురు చూస్తున్నాం. అమ్మ వాళ్ళు వస్తే చెల్లెలు వాళ్ళు, అమ్మ వాళ్ళు, అన్నయ్య, వదిన వీళ్ళు కూడా వస్తే అందరం కలిసి భోజనం చేద్దామని అందరం ఎదురు చూస్తున్నాం అనమాట. ఇంకా పిల్లలకి సందడి సందడి, పిల్లలకు పిల్లలు అందరూ తయారయ్యారు కదా, అందరూ కలిస్తే 7 పిల్లలు అవుతారు మాకు. ఇంకా వాళ్ళ సందడిని ఆపడానికి లేదనమాట. ఇంకా అమ్మ వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా వీళ్ళు వాళ్ళ కోసం పరిగెత్తుతున్నారు. మా సిస్టర్ అందరినీ పలకరిస్తుంది, అత్తయ్య వాళ్ళందరినీ, మా అమ్మగారు, వదిన. ఇంకా అన్నయ్య పిల్లలు రాలేదు, పిల్లలు స్కూల్కి వెళ్ళారట. అలాగే అన్నయ్య కూడా ఆఫీస్ వర్క్ ఉంటే గుంటూరులో ఉంటారు. చూశారు కదా ఇంతకు ముందు, అంటే గృహప్రవేశం వీడియో. అయితే వాళ్ళు ఇద్దరు స్కూల్కి వెళ్తారు కదా, ఏదో ఎగ్జామ్ ఉందట, అందుకని అయిపోగానే తీసుకొని వస్తాను అని చెప్పారు. ఇక మా పెద్దోడైతే ఏడ్చేసాడనమాట, వాళ్ళ బావ రాలేదని. మా ముగ్గురులో అన్నయ్యకి ముందు పెళ్ళైంది. మోక్ష అంటే పెద్ద అన్నయ్య కొడుకు, నాకు మేనల్లుడు మోక్షజ్ఞ రిషిక్, జాజ్వల్య, వాళ్ళిద్దరి పేర్లు. జాజీ అంటే చాలామంది అడిగారు జాజీ ఏంటండి అని, జాజ్వల్య అనమాట. మా ఇంట్లో పేర్లు చాలా బాగుంటాయి. అమ్మది కూడా జలజాక్షి పేరు బాగుంటుంది, మా నాన్నగారి పేరు కూడా శివాజీ. అలాగే మోక్షజ్ఞ రిషిక్ వాడి పేరు, జాజ్వల్య అమ్మాయి పేరు అనమాట. మోక్ష ముందు పుట్టాడు కాబట్టి వీళ్ళందరికీ చాలా ఇష్టం, చక్కగా ఆడిస్తాడు. కాసేపు కొట్టుకున్నా అందరి పిల్లల్లాగా వాడు మంచి బుక్ రీడర్ అనమాట. స్టోరీస్ అవి చదివి వీళ్ళకి చెప్తూ ఉంటాడు. అందుకని ఈ పిల్లలందరూ వాడిని చాలా బాగా ఇష్టపడతారు. వాడు రాలేదని వేదాంశ అయితే ఏడ్చేశాడు, బావ రాలేదు, నాకు తెలియదు, నాకు బావ కావాలి అని. ఇలాంటప్పుడు కూడా నేను ఫ్యామిలీతో ఎక్కువ పిల్లల్ని ఇంటరాక్ట్ చేసేది, ఆ విలువలు రేపు వాళ్ళతోటి మనం ఉండలేము. ఫ్రెండ్స్ అనుకునే వాళ్ళు ఎంతవరకు ఉంటారో తెలీదు. అదే రిలేషన్స్‌లో అయితే రిలేషనే ఫ్రెండ్లీగా ఉంటే చాలా బావుంటది కదా అనిపిస్తది నాకు. వాళ్ళకి ఆ విలువ తెలియాలని. ఇక్కడ ఎక్కువ మందికి భోజనాలు చేయటం కాబట్టి పెద్దగా వెరైటీస్ ఏముండవు. అంటే ఒక పప్పు, పచ్చడి, సాంబారు నార్మల్‌గా ఉంటాయన్నమాట. అన్నయ్య, చెల్లి కలిసి వాళ్ళ పిన్ని, మామ ఇద్దరు కలిసి సైకిల్ కొన్నారు. దాదాపు 12,000 వరకు ఆ సైకిల్ పడిందండి. ఇంతకుముందు 500 పెట్టి సైకిల్ కొనుక్కున్నా వెనక క్యారేజీ సైకిల్‌కి ఎంత నీట్‌గా బాగొచ్చేది. దీనికి క్యారేజ్ లేదు. ముందు కానీ ఏమీ లేవు. అంత ఖర్చు పెట్టి ఆ సైకిల్ తెస్తే వాడికి నాకు అనిపించింది కనీసం వాళ్ళ తమ్ముడిని చెల్లిని ఎక్కించుకొని తొక్కడానికి కూడా వెనకేం లేవు. మళ్ళీ అంట మనం పెట్టించుకోవాలట. వాళ్ళ గురువు గారితోటి వేదాంశ్ చక్కగా సైకిల్కి పూజ చేయించుకుంటున్నారు అనమాట. బొప్పుడు అంటేనే వెహికల్స్కి పూజ చేస్తారు కదా. ఇంకా నిమ్మకాయలు పెట్టి ఆ నిమ్మకాయలు పగిలితే మంచిది అని చెప్తుంటే నేను పట్టుకోవడానికని వెళ్తున్నాను. పైన భోజనాలు చేసేసి వచ్చాము. వాడు వాహన పూజ చేయించుకున్నాడు అనమాట వేదాంశ్ వాళ్ళ. ఇంకా గుడి చుట్టూ ఫస్టే ఒక రౌండ్ వేసేసాడు. తర్వాత పూజ చేయించాక ఎద్దు గానిలే అంటే మళ్ళీ పూజ చేయించిన తర్వాత తొక్కుతున్నాడు అనమాట. సైకిల్ అయితే చాలా చిన్నప్పుడే నేర్చుకున్నాడండి. వేదిక అయితే ఇంకా నేర్చుకోలేకపోయాడు. కానీ ఇక అక్కడ తతంగం అంతా అయిపోయిన తర్వాత అందరం కలిసి ఇంటికి వెళ్ళిపోతున్నాము. అమ్మ వాళ్ళు అందరూ, అత్తయ్య వాళ్ళు మాత్రం ఇంటి దగ్గర పని ఉంది అని చెప్పి వెళ్ళారు. ఇంకా అత్తయ్య వాళ్ళని కూడా రమ్మన్నాను, కుదరదులేమ్మా ఈసారి ఎప్పుడన్నా వస్తాంలే అని వెళ్ళారనమాట.
నో. కర్రుందా లేదా?
ఇక అందరికీ సాయంత్రానికి భోజనాలు రెడీ చేయాలి కాబట్టి ఇక ఆ పనిలో పడ్డారు అందరూ. ఇవి అందరూ తినడానికి ఆకులు కోసుకొని రమ్మన్నాను. అంటే మళ్ళీ సంధ్య గూకిందనుకోండి, 6 దాటితే చెట్లు కొట్టకూడదు కదా, అందుకని ముందే తీసుకొచ్చి కడిగేసి అక్కడ పెట్టేసేయమన్నాను. మా దగ్గర మంచాలు లేకపోతే, అంటే అన్నీ లేవు, అంటే అందరూ పెద్దవాళ్ళు కదా, కిందైనా పడుకుంటామంటారు. కానీ పెద్దవాళ్ళు నడుము నొప్పులు, బాగా చలిగా ఉంది అందులోనూ ఇక్కడ. అందుకని మేము ఉండే ఊర్లోనే పిన్ని గారు వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర నుంచి మంచాలు అవి తెప్పించి ముందే అరేంజ్ చేశాను అనమాట. అత్తయ్య వాళ్ళు కూడా ఉంటారని ఎక్స్పెక్ట్ చేశాను, ఇంకా వాళ్ళు కుదరదులే అన్నారు. ఇంకా పిల్లల కోసమని చలిమంటేసాము. చెల్లి వాళ్ళు సింగపూర్లో ఉంటారు కాబట్టి తారక్ జైత్రన్ దీవాళి మిస్ అయిపోయారనమాట. తారక్ జైత్రన్ అయితే వాళ్ళిద్దరికీ క్రాకర్స్ తీసుకొచ్చారు. వాళ్ళిద్దరు కాల్చడం ఏమో కానీ మిగతా అందరూ కాల్చేశారనమాట ఆ క్రాకర్స్. పిల్లల కోసమని కొద్దిగా తను తెప్పించింది. తెప్పిస్తే ఇక అందరూ కలిసి ఎంజాయ్ చేశారు. దీపావళి కూడా వచ్చేసింది వేదాంశ్ పుట్టినరోజు రోజున.
వాడి కోసం నేను మారాను. అదే ఎప్పుడు చెప్తాను. అంటే ఏదో మార్పుకి ఏదో ఒక కారణం ఉండాలి కదా మన జీవితంలో. ఆ కారణం నాకు వేదాంశ్ హెల్త్ అనమాట. క్వెషన్ మొదలైపోయింది. వాడికి ఎప్పుడైతే నా ఫీడింగ్ ఆపేసి పాలివ్వడం నేను ఆపి బయట ఫుడ్ పెడుతున్నానో అప్పుడు ఇంకా క్వెషన్ స్టార్ట్ అయింది. నేను తినేటప్పుడు కూడా చక్కగా ప్రోటీన్ ఎంత తీసుకుంటున్నాను అంటే మరీ వెనకటి అన్నీ నమ్మకుండా మంచిగా ఫుడ్ డైజెషన్ అయ్యేది వాడికి పాలు ఇవ్వడానికి ఏది తింటున్నాను అని ఆలోచించి తినేదాన్ని. అప్పుడు దాకా నేను ఆలోచించలేదు. చాలాసార్లు నేను చెప్తూ ఉంటాను పిల్లల కోసం పిల్లల కోసం అని చెప్పి. నేను మారింది అందుకే కాబట్టి ఒక తల్లిగా నేను ఎక్కువ పిల్లలకి ప్రయారిటీ ఇస్తాను. ఇప్పుడు ఈరోజు పిల్లలే కదా రేపటి పౌరులు అనేది. దేశానికి మనం ఎంత ఆరోగ్యమైన పిల్లాన్ని ఇవ్వగలిగితే దేశం అంత ఆరోగ్యంగా ఉంటుంది, అది నేను నమ్ముతాను. అప్పుడు స్టార్ట్ అయిందనమాట, పాలు ఏమి ఇవ్వాలి, పాల్లో కూడా జెర్సీ ఆవు, ఆవు అనగానే జెర్సీ ఆవు వచ్చేసింది. ఇది కాదు ఆవు అంటే, ఆవు వేదాంశ్ వల్ల వచ్చింది, వేదాంశకి మంచి పాలు పట్టాలి. ఇంకప్పుడు గౌరీ వచ్చింది ఫస్ట్ మన ఇంటికి. ఇక దాంతో జ్ఞానం వచ్చిందనమాట. నేను చెప్తున్నాను, ఆవు వచ్చిన తర్వాత మా జీవితం చాలా మారింది. అంతకుముందు మీ అందరూ వీడియో చూసే అందరూ ఎలా ఉన్నారో నేను కూడా అలాగే ఉండేదాన్ని, అలాగే తినేదాన్ని. నిద్ర ఎప్పుడు లేచేదాన్నో, ఎప్పుడు టిఫిన్ చేసేదాన్నో, ఏం తినేదాన్నో, ఇంత హెల్తీ లైఫ్ స్టైల్ అయితే నాది కాదు. కాబట్టి ఈరోజు నా మనసు కూడా మార్పు రావడానికి ఒక కారణమైన రోజు కాబట్టి దీన్ని ఇంత బాగా సెలబ్రేట్ చేసుకుంటామన్నమాట. నేను ఒక రకంగా చెప్పాలంటే నేను సెలబ్రేట్ చేసుకుంటాను. నాకు ఇష్టమైన నా కుటుంబ సభ్యులందరితో ఉండి వీలైతే వాడికైతే చెప్తాము. అంటే అందరూ కేక్స్ కట్ చేస్తారు కదమ్మా, అదమ్మా ఇదమ్మా అని ఇంతకుముందు అనేవాడు. వాడికి అర్థమయ్యేలా నేను చెప్పాను, మన సాంప్రదాయం కాదమ్మా అది, వద్దు. కావాలంటే కేకే కావాలంటే కేక్ పెట్టనని కాదు, కేకే కావాలి అంటే తెప్పించి పెడతాను, తినొచ్చు. అంటే ఈ రోజున కట్ చేయటాలు, దీపాలు ఊది ఆర్పేసేయటాలు ఇదంతా వద్దు అని చెప్తాను. ఉన్నంతలో ఎవరు వస్తానంటే ఫోన్ చేసి వస్తారా అని అడుగుతాను, అమ్మ వాళ్ళైనా. అప్పటి వరకు చాలా రోజుల క్రితం వరకు కలవలేదంటే వస్తామంటారు. ఇంకా వస్తే అందరం ఇలాగనమాట. అన్నయ్య చూసారా వాడు వేదాంశ్ వాళ్ళ బావ పక్కన కూర్చున్నాడు రెడ్ కలర్ షర్ట్ వేసుకొని. మోక్ష మీకు ఇంతకుముందు వీడియోస్లో కూడా చాలా వాటిలో కనిపించుంటాడు. ఇంకా అందరికీ భోజనాలు పెట్టేశాము. అందరికీ అరిటాకు అందరూ వడ్డిచ్చేస్తున్నారు. నేను కూడా వెళ్ళాలండి.
ముందు అందరూ తిన్న తర్వాత ఆడవాళ్ళు అందరికీ వడ్డించిన తర్వాత ఆడవాళ్ళు తింటామన్నమాట. అందరం కూర్చొని మనం తర్వాత తిందాంలే అని చెప్పేసి పిల్లలకి అందరికీ పెట్టాను. దేని విలువైనా పిల్లలకి తెలియాలంటే అది మనం చేస్తే వాళ్ళు చూస్తే ఆ విలువ తెలుస్తుందన్నమాట. చూసారు, వాడికి ఏమి ఇష్టం అంటే చక్కగా టీవీ చూడటం అంటే ఇష్టం. ఇంక అందుకని టీవీ పెట్టాము. కాసేపు భోజనాలు చేసి మేమేమో పిచ్చాపాటి మాట్లాడుకుంటూ కూర్చున్నాము. పిల్లలందరేమో టీవీ చూస్తూ కూర్చున్నారు. చెప్పాను కదా అక్కడ ఇద్దరు అమ్మాయి అబ్బాయి ఉన్నారు కదా, వాళ్ళు ఇక్కడ మనకు వర్క్ చేసేవాళ్ళ పిల్లలు అనమాట. ఇక మంచు కురుస్తుంది, మంచాలన్నీ లోపల వచ్చేస్తున్నాయి. వర్కర్స్కి కూడా గానుగా ఆపేసి నాకు హెల్పింగ్గా ఉంచుకున్నాను అనమాట ఆ రోజుకి. అంటే వాళ్ళకి అది పని ఇది పని అని ఉంచలేదు. ఇంకా పొద్దున్నే గారెలకి వేద్దామని నిర్ణయించుకున్నాము. ఇంక అందుకని మినువులు నేను ఎప్పుడు వెయ్యాలంటే అప్పుడు మినుములు తిరగల్లో వేసేసి తిప్పుకొని వేసుకుంటాం, వాటి రుచే వేరు. ఇంకా తిరగల్లో చేసేసి అప్పుడు వెంటనే నానబోస్తారనమాట. పొద్దున్నే తిప్పేసుకోవచ్చు. ఇక అందరికీ మంచాలేసి పక్కలు రెడీ చేశాను. It's a big task for me అనమాట. అందరికీ చాలా చలిగా ఉంది, పిలవడం కాదు ముందు ఆ చలికి ఎక్కడ ఇబ్బంది పడతారు అని అంటే చాలా టెన్షన్ పడ్డాను. అప్పటికి ఇంకా దుప్పట్లన్నీ సరిపోతాయా లేదా అని ముందే చూసుకున్నాను. ఉండేది ఒక్కరోజే అయినా కూడా మనం ఆతిథ్యం ఇస్తే వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు, అది గుర్తుండకపోయినా అది ఇబ్బందిగా ఉండకూడదు అనమాట. ప్రశాంతంగా పడుకునేటప్పటికే దాదాపు 12 అయింది. పొద్దున్నే కొంచెం లేట్గానే లేచాము. ఇంకా పిల్లల్ని ఏం పట్టించుకోలేదు, ముందు రోజు వాళ్ళకి స్నానాలు లేదు ఏం లేదు, జస్ట్ ఈ పనులతోనే సరిపోయిందనమాట. మా నాన్నగారు అయితే పొద్దున్నే బయలుదేరిపోయారు, ఇంకా నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి. ఎందుకంటే ఇంటి దగ్గర మాకు కోళ్ళు ఉన్నాయన్నమాట, వెళ్ళాలి, వాటికి గింజలు అవి పెట్టాలి కదా, ఇంటి దగ్గర పని ఉంటుందని. మా నాన్నగారు అయితే టిఫిన్ కూడా చేయలేదు, చేయకుండా వెళ్ళిపోయారు. ఇంకా సరే అమ్మ వాళ్ళు కొంచెం లేటుగా 11:30 12 అలా వెళ్దామని ఉన్నారంటే పిల్లల్ని అందరినీ ఇంకా స్నానాలు ఫ్రెష్ చేయాలి కదా అందరూ. సో నాన్నగారు అయితే అదిగోండి బయలుదేరిపోయారు. మా మరిది గారు అనమాట, అంటే మా చెల్లెల్లి వాళ్ళ హస్బెండ్. ఇంకా గారెలకి పిండి రుబ్బేస్తున్నారు. అన్నయ్య అంటే బావమరుదులు ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటున్నారు పొద్దున్నే ప్రశాంతంగా. వాళ్ళందరూ సాఫ్ట్వేర్ వాళ్ళు కాబట్టి కొంచెం నేచర్లో వచ్చినప్పుడు ఖచ్చితంగా కొంచెం నేచర్ని ఎంజాయ్ చేస్తారు. ఒక పక్కన గారెలు రెడీ అయిపోతూ ఉన్నాయి. పిల్లలు వేసినట్టు వేడి వేడిగా తీసుకెళ్ళిపోయి తింటున్నారనమాట.
పద్దెనిమిది కాడికి దాంట్లో అదే లేదా పెరుగు ఇదే దాంట్లో అమ్మలే కానీ ఎడలపాటి గిన్నె అయితే ఇంకొన్ని పెట్టు.
చక్కగా పొయ్యి దగ్గర తీసుకొని పెరుగు గారెలు వేస్తున్నాము. పెరుగు గారెలు అయితే నాకు కూడా ఆల్ టైమ్ ఫేవరెట్. చాలా ఇష్టమైంది ఏంటి నాకంటే పెరుగు గారె, పులిహోర ఇట్లాంటివి అనమాట. జాస్తి పెట్టుకొచ్చుకుంది, దాంట్లోకి పల్లి చట్నీ చేసేసారు. నేను అంటే ఈరోజు నా వంటకం వచ్చేసి నేను బాగా చేయగలిగేది ఏంటంటే ఖీర్ బాగా చేస్తానన్నమాట. నేను మన ఆవుకి ఎక్కువ పాలు రాకపోతుంటే ఇక్కడ దగ్గరలో మాకు దగ్గరలో నాటు ఆవులు ఉంటాయి, అక్కడ నుంచి 3 లీటర్ల పాలు తెప్పించాను, అందరికీ సరిపోవాలి కదా అని. చూసారా అన్నయ్య తినడం కూడా బయటే కూర్చొని తింటున్నారు. నేచర్లో కొంచెం పొద్దున్నే ఎండకి, అంటే కొంచెమైనా సరే మనం నేచర్కి సపోర్టివ్గా ఒక్కరోజైనా మన పల్లెటూరికి, మనం ఎక్కడి నుంచి వచ్చాము అంటే పల్లెటూర్లన్నీ ఇప్పుడు ఖాళీ అయిపోతున్నాయి కదా, అలా ఒకరోజు ఏ రిసార్ట్కో ఇంకో చోటుకో వెళ్ళకుండా వెళ్ళి మనం ఉండగలిగితే కనీసం ఫ్యూచర్లో మన పిల్లలకు కూడా అర్థమైద్ది అనమాట వాటి విలువ. పిన్ని బాబాయ్ బయలుదేరిపోయారు వాళ్ళు కూడా. ఇంకా నెక్స్ట్ అమ్మ వాళ్ళు, అందరికంటే చివర అన్నయ్య పిల్లలు వెళ్ళారనమాట. ఇంకా టిఫిన్లు చేస్తూ ఆడుకుంటున్నారు చూసారా. మోక్షకి ఈ గేమ్స్ అన్నీ బాగొచ్చు, వాడు వచ్చినప్పుడు పిల్లలకి నేర్పిస్తూ ఉంటాడనమాట. నేను నేర్పించేది చాలా తక్కువ. జాజ్ తల్లి స్కూల్కి వెళ్తుంది కదా, తల నిండా పేలు, ఇలా వచ్చినప్పుడు ఇక ఏరవటం, తలకలు పోయటం ఇదంతా నా డ్యూటీ. ఇక్కడికి వస్తే, నా దగ్గరకు వస్తే మాత్రం నేనే చేస్తాను. అది వదినకి అస్సలు అలిం కాదనమాట. అసలు అక్కడ కూర్చోటానికి కూడా చాలా విసిగించిద్ది. నేనైనా అంతే చిన్నప్పుడు చెప్పిద్ది అనమాట, నేను నీలాంటి దాన్నే అత్త అని చెప్పిద్ది అనమాట. మేము క్రిష్ అని పిలుస్తాము తనని, అంటే మా చెల్లి వాళ్ళ హస్బెండ్ని నేను క్రిష్ అంటాను. సో మా మరిది గారిని. ఇంకా పిల్లలతో చాలా బాగా ఆడుకుంటారనమాట. మా వారికి అంత టైం ఉండదు, వచ్చానా వెళ్ళానా అన్నట్టు ఉంటారు. తను మాత్రం స్పెండ్ చేస్తే పిల్లలు చాలా లైక్ చేస్తారు. జాస్తులు అక్కడ నుంచి లేచి వచ్చేసింది కూడా. కొంచెం వేప నూనె పెట్టాం, మన గానుగలోదే వేప నూనె, పేలు చచ్చిపోతాయని చెప్పేసి వేప నూనె పెట్టించి ఇక దాని తలక ప్రోగ్రాం ఉంది. వాళ్ళు వెళ్ళేది లేట్గానే, అన్నయ్య వదిన పిల్లలు బండి మీద వెళ్ళిపోతారు. ఇంకా వీళ్ళందరూ వెళ్ళిపోతున్నారు కాబట్టి ఏదో నాకు తోచినంత తాంబూలం నా తృప్తి కోసం ఇచ్చి పంపుకుంటున్నాను. అంటే ఈరోజు అకేషన్ కాబట్టి, అంటే ప్రతిసారి వస్తారు వెళ్తారు కదా, నా ఇంట్లో ఒక చిన్న వేడుక కోసం వచ్చారు కాబట్టి నా కోసం అత్తయ్య గారికి, అమ్మమ్మ నాయనమ్మ గారికి కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా అందరూ చిన్నగా సర్దుకొని వెళ్ళిపోతున్నారు. ఈ అల్లరోడు తారక్ అనమాట. చూసారా ఎలా ఎక్కిరిస్తున్నాడో కెమెరా చూసి. జైత్రన్ తారక్ వాళ్ళిద్దరు. ఇంకా అన్నయ్య వెళ్ళట్లేదు ఇప్పుడే, బ్యాగ్ అది పెట్టేస్తున్నారు అనమాట. అన్నయ్య పిల్లల్ని తీసుకొని నేను ఆఫ్టర్నూన్ వెళ్తానులే అన్నారు. వదిన ఏంటంటే కాకుమాను వెళ్ళిపోతుంది అమ్మ వాళ్ళతో కలిసి.
ఇంకా అందరికీ చిన్నగా సెండ్ ఆఫ్ ఇచ్చేసాను. ఒక్క రోజంతా చాలా హ్యాపీగా గడిచిపోయింది.
నేను కూడా తక్కువ ఎక్కువ.
ఇదండి మా ఇంట్లో ఒక పుట్టినరోజు. ప్రతి పుట్టినరోజు ఇలాగే ఉంటుంది ఎక్కువ పర్సెంట్. సరే అండి, ఈరోజు వీడియో ఇది. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను, సంక్రాంతి వీడియోస్తో కలుస్తాను అనమాట. అంతవరకు సెలవు, నమస్కారం.